చాలా కాలం అయిందండి నేను ఈ ఒక టాపిక్ చెప్పడము. ఏంటంటే rahu గురించి. rahuvu ధనయోగాలను ఎప్పుడు ఇస్తాడు? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చాలా కాలం అయిందండి నేను ఈ ఒక టాపిక్ చెప్పడము. ఏంటంటే rahu గురించి. rahuvu ధనయోగాలను ఎప్పుడు ఇస్తాడు? మీరు గమనించండి, కొన్ని వీడియోలన్నీ కూడా నేను ధనయోగాల గురించి చెప్తాను. ఒక ఒక ప్రాసెస్లో వెళ్దాం, ధనయోగాలే చెప్తాం. rahuvu ధనయోగాన్ని ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. rahu గురించి చాలా చెప్పేసుకున్నాంగా. rahu మ్యానిపులేటివ్ ప్లానెట్, మ్యానిపులేషన్, ఛాయాగ్రహం. ఛాయాగ్రహం అంటే ఏంటండి? చాలామందికి తెలుగులో తెలియట్లేదు. ఇంగ్లీష్లో ఏంటంటే షాడో ప్లానెట్ అంటాం. షాడో అంటే చూడండి, మన నీడ ఏదైతే ఉంటుందో అదే rahu. కేతువు కూడా అదే. ఇప్పుడు rahu గురించే మాట్లాడుకుందాం, కేతువుని పక్కన పెట్టండి. ఇలాంటి rahuvu మరి ధనయోగాలను ఎప్పుడు ఇస్తారు ఆయన? ఖచ్చితంగా ధనయోగాలను ఇవ్వాలి అంటే rahu పాత్ర చాలా చాలా ముఖ్యమండి. మన జీవితంలో ఇరవై ఒకటో శతాబ్దంలో rahu పాత్ర లేకుండా ఏమీ జరగట్లేదు. ఆ విషయం తెలుసా మీకు? ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగం ఎంత డెవలప్ అయ్యింది, రాహువే కారణము కారణము. ఎలక్ట్రానిక్స్ విపరీతంగా పెరుగుతున్నాయి, రాహువే కారణము. rahu లేనిదే ఇవి, ఆ rahu ఎఫెక్ట్ లేనిదే ఇవేవి జరగవు. విదేశాలకి వలస వెళ్ళిపోతున్నారు ఇక్కడ మన దేశం నుంచి, రాహువే కారణము. రాహువే చేస్తారు ఇవన్నీ. వెల్ టాలెంటెడ్ పీపుల్ సగం మంది మన ఇండియా వదిలేసి, భారతదేశం వదిలేసి వెళ్ళిపోతున్నారు విదేశాలకి. ఎందుకు? రాహువే కారణము. మన దేశంలో వెల్ టాలెంటెడ్ పీపుల్ చాలామంది ఉన్నారు, కానీ అందులో కొంతమంది ఇక్కడ ఉండిపోతున్నారు. వాళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు అంటే వాళ్ళ గ్రహస్థితిని బట్టి rahu ఎంత ఇంపాక్ట్ ఉంది అక్కడ అన్నది చూడాలి. అందరూ విదేశాలకు వెళ్ళిపోరు కదా. జాతకచక్రంలో విదేశీ యానం గురించి కూడా నేను చెప్పడం జరిగింది, ఎలా ఉండాలి అన్నది. ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ధనయోగాల్ని rahu ఎప్పుడు ఇస్తాడు? ఈ ఒక్క పాయింట్ మీరు తెలుసుకుంటే rahu మీకు ధనయోగం ఇస్తాడా లేదా అన్నది కూడా తెలిసిపోతుంది. ముఖ్యంగా ఇక్కడ rahu నక్షత్రాలు ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి.
rahu నక్షత్రాలు ముఖ్యమైన పాత్రని పోషిస్తాయి. rahu నక్షత్రాలు ఏమిటి మనకు తెలుసు, ఆరుద్ర, స్వాతి, శతభిషం. ఇప్పుడు ఒక్కసారి నేను ఎక్స్టెండ్ అవుతుంది అనుకోకపోతే మన నక్షత్రాధిపతులు ఈజీగా చెప్పేయాలండి మనం. అశ్విని, మఖ, మూల, కేతు నక్షత్రాలు, ఇలాగ కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ రవి నక్షత్రాలు, రోహిణి, హస్త, శ్రవణము చంద్ర నక్షత్రాలు, మృగ మృగశిర, చిత్త, ధనిష్ట కుజ నక్షత్రాలు, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి బుధ నక్షత్రాలు, పునర్వసు, విశాఖ, పూర్వభద్ర గురు నక్షత్రాలు, భరణి, పుబ్బ, పూర్వాషాఢ శుక్ర నక్షత్రాలు, పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర శని నక్షత్రాలు, తర్వాత ఆరుద్ర, స్వాతి, శతభిషం rahu నక్షత్రాలు. మనకి కంఠస్థ వచ్చేయాలి, నోటెడ్ అయిపోవాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు rahu ఏ వర్గ గ్రహం చూసుకోవాలి ఫస్ట్, శని వర్గ గ్రహము. ఇప్పుడు ధనయోగాలను ఎలా ఇస్తారంటే ఆయన మీకు rahu నక్షత్రాల్లో కనుక శనివర్గ గ్రహాల గురించి మాట్లాడిన నేను ఇప్పుడు, అదే ఇక్కడ చిత్రము రాహుతో ధనయోగాలకు వచ్చే చిత్రం. గురు నక్షత్రాలు, గురువర్గ గ్రహాల గురించి చెప్తా. rahu నక్షత్రాల్లో గురువర్గ గ్రహాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి వర్తిస్తుంది ఇది ఎక్కువ. అర్థమైందండి? rahu నక్షత్రాల్లో గురువర్గ గ్రహాలు అంటే ఏంటి? రవి, చంద్రుడు, కుజుడు, గురువు, అంతే కదా. రవి, చంద్రుడు, గురువు. ఇంకా చెప్పొస్తే గురు నక్షత్రాల్లో మనం కేతువును కూడా తీసుకోవాలి, కేతువును కూడా తీసుకుంటాం. ఇవి రవి, చంద్రుడు, కుజుడు, గురువు, కేతువు, ఐదు వచ్చేసాయి. ఇప్పుడు మీ జాతక చక్రంలో ఇప్పుడు మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, రవి rahu నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం. మరి శత్రువర్గ్రహము rahu నక్షత్రాల్లో ఉండకూడదు. మనం నక్షత్రాల్లో ఏ గ్రహాలు ఉంటే అలాంటి ఫలితాలు ఎప్పుడో చెప్పేసుకుందాం, చాలా కాలం అయింది, మీరు చూడండి ఒకసారి. మరి ఇక్కడ ఇలా ఉన్నప్పుడు మరి అందరికీ ఉండదు కదా, రవి rahu నక్షత్రంలో ఉండాల్సి వచ్చింది. అప్పుడు rahu ఎలా ఉండాలి అంటే, rahu జాతక చక్రంలో లగ్నంలో ఉండి ఏదైనా శుభగ్రహంచే చూడబడాలి. ఫస్ట్ గురువు చూడాలండి. గురువే చూడాలి అస్తమాటన అవ్వదు కదా. అప్పుడు ఏదైనా శుభగ్రహం లగ్నంలో ఉన్న రాహుని చూడాలి.
అప్పుడు rahuvu విపరీత ధనయోగాలను ఇస్తాడు. ఏమండి మాకు మీరు చెప్పినట్టే ఉంది కానీ రాహుని ఏ శుభగ్రహం చూడట్లేదండి, అయినా పర్వాలేదు ధనయోగాలు కలుగుతాయి. కానీ స్ట్రగుల్స్ ఉంటాయి వాళ్ళకి, ప్రెషర్ ఉంటుంది విపరీతంగా, విపరీతమైన ప్రెషర్ ఉంటుంది రాహు వల్ల. కానీ ఖచ్చితంగా ధనయోగాలను ఇచ్చి తీరుతాడు. రాహు దగ్గర వచ్చింది ఇంకోటి ఏంటో తెలుసండి, ఎంత ప్రెషర్ ఇస్తే అంత హై లెవెల్కి తీసుకెళ్తాడు ఆయన. ఆ ప్రెషర్ని మీరు ఆ ప్రెషర్ని మీరు తట్టుకోగలగాలి, తీసుకోగలగాలి. తీసుకున్నప్పుడు rahuvu విపరీతంగా ఇస్తాడు ధనయోగాలు. ఇదొక క్లారిటీ. నెక్స్ట్, మీ చంద్రుడు రాహు నక్షత్రంలో ఉన్నాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు మీ rahuvu చతుర్థంలో ఉండి శుభగ్రహంచే చూడబడాలి లేదా గురువుచే చూడబడాలి, కంపల్సరీ చూడబడాలి. అప్పుడు ధనయోగాలు విపరీతంగా ఉంటాయి. శుభగ్రహాలు చూడట్లేదండి, స్ట్రగుల్స్ ఉంటాయి, ధనయోగాలు ఉంటాయి ఖచ్చితంగా. తర్వాత కుజుడు రాహు నక్షత్రాల్లో ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు ఇవి ఎందుకు చెప్పుకుంటున్నాం, ఆయన ఆపోజిట్ గ్రహాలన్నీ కూడా ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, మరి అందరికీ ఫర్ ఎగ్జాంపుల్ రాహు నక్షత్రాల్లో శనివార గ్రహాలు ఉన్నాయనుకోండి, మిత్ర నక్షత్రాలే కదా, అది నేను సెపరేట్గా చెప్పక్కర్లా ధనయోగాల గురించి దాని గురించి. ఇవి శత్రువర్గ గ్రహాలు ఇవన్నీ. ఇవి రాహు నక్షత్రంలో ఉన్నప్పుడు ధనయోగాలను ఇవ్వడం కదా ఇంపార్టెంటు. అర్థమైందా? మనం ఏంటంటే వీక్ పర్సన్ మీద కాదు కదా యుద్ధం చేయాల్సింది, మంచి స్ట్రాంగ్ పర్సన్ మీద యుద్ధం చేయాలి. అప్పుడు ఆ యుద్ధానికి ఒక విలువ ఉంటుంది. అలాగే ఇప్పుడు కుజుడు రాహు నక్షత్రంలో ఉన్నారనుకోండి, rahuvu మీకు తృతీయంలో ఉన్న, rahuvu షష్టమంలో ఉన్న మీకు విపరీతంగా ధనయోగాలను ఇస్తాడు ఆయన. ఇక్కడ శుభగ్రహం చూడక్కర్లా, శుభగ్రహం చూడకపోయినా పర్వాలేదు, చూస్తే ఇంకా చాలా మంచిది. చూడకపోయినా పర్వాలేదు, చూస్తే చాలా చాలా మంచిది. క్లియరా? నెక్స్ట్ ఇక గురువు దగ్గరకు వద్దాం. గురువు రాహు నక్షత్రాల్లో ఉన్నప్పుడు rahuvu మీకు రెండో ఇంట కానీ, పంచమంలో కానీ, భాగ్యంలో కానీ, లాభంలో కానీ ఉండాలి. ఇక్కడ ఖచ్చితంగా శుభగ్రహం చూడాలి. చూస్తే విపరీత ధనయోగాలు ఉంటాయి, అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది వాళ్ళకి, ఏది ముట్టుకుంటే అదే బంగారం. మంచి స్టేజ్లోకి వెళ్తారు వాళ్ళు, చాలా మంచి స్టేజ్లోకి వెళ్తారు.
అదే శుభగ్రహాలు చూడట్లేదు, స్ట్రగుల్స్ ఉంటాయి. స్టే మంచి స్టేజ్కి వెళ్తారు, స్ట్రగుల్స్ ఉంటాయి, విపరీతమైన స్ట్రగుల్స్ దాటుకుంటూ ఎదరికి వెళ్ళాలి. సింపుల్గా ఏమి ఉండదు వాళ్ళ లైఫ్. రాహుమార్త సేవన ఒకటే రెండు సంవత్సరాలు అనుకుంటున్నారా? పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది రాహు. ఖచ్చితంగా ఒక యుద్ధము, డెఫినెట్గా యుద్ధం ఉంటుంది. ఎప్పుడు ఇదంతా ఈ గ్రహాలు రాహు నక్షత్రాల్లో ఉండి రాహు ఆ స్థానంలో ఉన్నప్పుడు మీరు వెంటనే తీసుకుని మీరు రాహు చతుర్థంలో ఉన్నాడు, భాగ్యంలో ఉన్నాడు అలా చెక్ చేసేయకండి. ఇప్పుడు నేను చెప్పిన గ్రహాలు రాహు నక్షత్రాల్లో ఉన్నప్పుడు రాహు ఆ స్థానంలో ఉండాలి. అర్థమైందండి? అప్పుడు మాత్రమే వర్తిస్తుంది, లేకపోతే మీకు అది వర్తించదు. క్లియరా? ఇది ఇది గుర్తుంచుకోవాలి మీరు. కాబట్టి ఇక్కడ మీకు నేను చెప్పిన ఈ గురువర్గ గ్రహాలు రాహు నక్షత్రాల్లో ఏ గ్రహం ఉందో చూసుకోండి. అప్పుడు రాహు ఏ స్థానంలో ఉన్నాడో లగ్నంతో చూసుకోండి. శుభగ్రహ దృష్టి పడిందా లేదో చూసుకోండి. పడలేదు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఉంటాయి ధనయోగాలు, స్ట్రగుల్స్ ఉంటాయి. పడింది అత్యంత అదృష్టవంతులు మీరే. లేదంటే పాపగ్రహాలు చూస్తున్నాయి రాహువుని, ఒత్తిడి చాలా ఎక్కువ ఉంటుంది, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. ఆ ధనయోగాలు సంపాదించడం అంత ఈజీ ఏం కాదు మీకు. రాహు అంత ధనయోగాలను అంత ఈజీగా ఎవ్వ ఎవరైనా చాలా స్ట్రగుల్స్ తీసుకొస్తారు మీకు. ప్రశాంతత ఉండదు, మనశ్శాంతి ఉండదు. మీకంట కింద వాళ్ళు పైకి వెళ్ళిపోతూ ఉంటారు, మీరు అక్కడే ఉండిపోతారు. ఏంటి మనకంట తక్కువ చదువుకున్న వాళ్ళు, మనకంట కింద వాళ్ళు మనకంట పైనుండి అథారిటీ చేస్తున్నారు మన మీద అనే ఆలోచన వస్తూ ఉంటుంది. కొంతమంది చూడండి, మీకంటే తక్కువ చదువుకున్న అంటే ఇక్కడ తక్కువ చదువుకున్నారని వాళ్ళ చిన్న చూపు చూడడం కాదండి, ఆ బాధ ఉంటుంది కదా మనసులో, ఉండకుండా ఉంటుందా? ఇప్పుడు ఒక వ్యక్తి ఒక ఫారెన్లో ఎంఎస్ చేశారండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కష్టపడి చదివించారు. ఒక వ్యక్తి ఇక్కడే బీటెక్ చేశాడు అనుకుందాం, ఇక్కడ బీటెక్ ఏం తక్కువ కాదు, కానీ ఎంఎస్తో పోలిస్తే కొంచెం తక్కువ కదా, మరి అది మాస్టర్స్ కదా. ఇదేంటంటే గ్రాడ్యుయేషన్ బీటెక్ అనేది. ఇప్పుడు ఏంటంటే సందు సందుకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేసింది కాబట్టి దాని విలువ కూడా పడిపోయింది, అదంతా వేరే విషయం. సరే, ఎంఎస్ చేసిన వాడికి బీటెక్ చేసిన వాడికి, ఎంఎస్ చేస్తున్న వాడు ఇంకా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు అనుకుందాం. ఆయన ఆ వ్యక్తి ఉద్యోగం కోసం బీటెక్ చేస్తున్న ఆయన ఉద్యోగం చేసేస్తున్నారు, ఒక ప్యాకేజ్ వస్తుంది, అది per annum six lakhs ten lakhs twelve lakhs based on their capability. అవన్నీ ఇప్పుడు నేను మాట్లాడను. మరి ఇక్కడ ఏమనిపిస్తుంది ఆ ఎంఎస్ చేసిన ఆయనకి, నేను ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడికి వచ్చానే, ఈ ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నాను, ఇంత కష్ట కష్టపడ్డారు మా పేరెంట్స్, నాకు ఏంటి ఇలా ఉంది, వాళ్ళు ఓన్లీ బీటెక్ ఇండియా అక్కడ చదివేశారు వచ్చేసింది. ఈ థాట్స్ తిరుగుతాయి కదా బ్రెయిన్లో, ఓపెన్గా మాట్లాడుకుంటే ఖచ్చితంగా తిరుగుతాయి. అదే నేను చెప్పేది, ఈ రాహు అలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు ఆయన. ఆయన నెగిటివ్గా ఉన్నప్పుడు చెక్ చేసుకోవాలి. రాహు మార్దశ జరుగుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి, చెక్ చేసుకోవాలి. ఇక్కడ రాహు మార్దశ జరుగుతుంది, ఇక్కడ వెంటనే ఒక ఫ్రాడ్ జరుగుతుందండి మీరు జాతకం చూపించుకున్నప్పుడు.
ఇది మళ్ళీ కొంచెం డైవర్ట్ అవుతున్నాను ఏమనుకోవద్దు, ఆటోమేటిక్గా నా మైండ్ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చెప్పే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే మీకు ఒక అవగాహన రావాలి వీటి మీద. రాహుమార్దశ జరుగుతోంది, అమ్మవారి పరిహారం ఖచ్చితంగా చెప్తాను నేను. దాంతోపాటు చండీ హోమం గురించి కూడా ఏమైనా చెప్పాను అనుకోండి, వాళ్ళు నన్ను కన్సల్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నేను అదే చెప్తాను, మీ ఇంటి దగ్గర ఎవరైనా బ్రాహ్మణ కొనుక్కోండి అమ్మా అంటే చేస్తామన్నారండి. ఫైన్, ఎంతమంది చేస్తారు, ఎంత తీసుకుంటున్నారు, ఇది ఇంపార్టెంట్. ఏడు వేలకి చండీ హోమం చేసేస్తామన్నారండి, పదివేలకి చండీ హోమం చేసేస్తున్నారంటే దానికి అంత అసలు అంత అంత రేటుకి అవ్వదు అది. పదివేలకి చండీ హోమం అవుతుందంటే ఇంపాసిబుల్ అసలు ఎక్కడా కూడా. ఎందుకంటే చండీ హోమం చెయ్యాలంటే పారాయణలు ఉంటాయి, తొమ్మిది పారాయణలు చెయ్యాలి. అది చెయ్యకుండా ఏదో హోమం తూతూ మంత్రం కింద చేసేస్తే చండీ హోమంలోకి రాదు. ఇది గుర్తుంచుకోండి ప్రతి ఒక్కళ్ళును. రాహు మహర్దశ జరుగుతుంది అనగానే మోసపోతున్నారు చాలామంది. మా ఇంటి దగ్గర పదిహేను వేలకే చేసేస్తా ఉన్నారండి, పదివేలకే చేసేస్తా ఉన్నారు, కొంతమందికి పదివేలు లోపే అయిపోతుందండి. ఫైన్, మీకు అలా మభ్య పెడుతున్నారు అంతే. ఏదో రోజు ఆ రోజు వాళ్ళకి ప్యాకేజ్ రావడం కోసం ఏదో హోమం చేసి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. తొమ్మిది పారాయణలు ఇద్దరు బ్రాహ్మణులు చేస్తున్నారంటే అది అసలు జరగని పని. అది ఎంత టైం పడుతుందంటే అది అంటే అక్కడ మసిపూసి మారేడికే చేసేస్తున్నారనమాట హోమం దగ్గర. అవి ఫలించవు మీకు ఫలితాలు, ఇది గుర్తుంచుకోండి జాగ్రత్తగా, ఓకేనా? ఇక మీ జాతకంలో ఎవరికైతే రాహు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నారో, ఇందాక నేను చెప్పినట్టు గురువర్గ గ్రహాలు రాహు నక్షత్రాల్లో ఉండి ఇంకా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, ఇంకా స్ట్రగుల్స్లోనే ఉండిపోయారు, వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సిన పరిహారాలండి. డెఫినెట్గా చెయ్యాలి. ఈ పరిహారం చేసుకోండి మీరు, మీకు రాహు యొక్క నెగిటివిటీ ఖచ్చితంగా తగ్గుతుంది. ఇంకా వ్యక్తిగత జాతకాల్లో రాహు ఎంత నెగిటివ్గా ఉన్నాడో చూస్తే దాన్ని బట్టి కూడా మనం పరిహారాలు చెప్పచ్చు. ఇది ఏంటంటే రెగ్యులర్ అందరికీ వర్తించే పరిహారం. ఇప్పుడు గోచారం చెప్తాము చంద్రుడి నుంచి, ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అని. ఆ రాశి వాళ్ళు ఎంతమంది ఉంటారు, కొన్ని వేల మంది ఉంటారు. అక్కడ జరిగే దశను బట్టి కూడా మళ్ళీ పరిహారాలు ఉంటాయి కదా వ్యక్తిగత జాతకం చూశాక. అలా అన్నమాట. ఇది ఇది జనరల్ పరిహారం. చేయాల్సింది ఏమిటంటే ప్రతి శుక్రవారము కూడా మీరు మీ దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. అక్కడ ఒక నిమ్మకాయ తీసుకోండి, దాన్ని కోసి రసం అంతా పిండేసేయండి, ప్రమిదల్లా చెయ్యండి. చేసి ఈ ప్రమిదలో రెండు ఒత్తులు, ఇంకొక ప్రమిదలో రెండు ఒత్తులు ఒక పక్కగా పెట్టండి. పెట్టి నెయ్యి పోసి రెండిట్లోనూ దీపారాధన చేసి దుర్గా అష్టోత్తరాన్ని దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోవాలి ఆలయం దగ్గరే కూర్చుని. తర్వాత మీ పనులకు మీరు వెళ్ళిపోవచ్చు. ఇది ఏ సమయంలో చెయ్యాలి? రాహుకాలంలో చేయాలంటే చాలామందికి డౌట్ ఉంటూ ఉంటుంది. ఆలయం అక్కర్లేదు, మీరు కుదిరితే ఉదయము, కుదరకపోతే సాయంత్రం స్నానం చేసి మరలా చెయ్యాలి. ఆ రోజు శాకాహారమే భుజించాలి, గుర్తుంచుకోండి.
చాలామంది అమ్మవారికి మేము బలిస్తున్నాం కదండి, మాంసాహారం తినేయచ్చా? అక్కడ అమ్మవారికి అసలు బలి అన్నది అంటే ఇదంతా మళ్ళీ వేరే టాపిక్ అయిపోతుందండి, నేను డైవర్ట్ అయిపోతాను. ఇదొకటి నేను అలవాటు చేసుకోవాలి, డైవర్ట్ అవ్వకుండా మీకు వీడియో చెప్పడం కూడా అలవాటు చేసుకోవాలి. చాలామంది కామెంట్స్లో చెప్తున్నా నేను రివర్స్ అయ్యి ఏదో మాట్లాడుతున్నాను చెప్తే వాళ్ళు కరెక్ట్గానే చెప్తారు, వాళ్ళ వైపు నుంచి కూడా నేను ఆలోచించాలి, నాదే కరెక్ట్ అనుకోవడం కూడా మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఇక్కడ శాకాహారం మాత్రమే భుజించండి ఆ రోజు. అర్థమైందండి? ఈ బలులు గిల్లు గురించి నేను మాట్లాడను, మళ్ళీ అది వేరేగా అయిపోతుంది. క్లియర్ కదా? కాబట్టి ఎవరికైతే రాహుమార్దశ జరుగుతుందో చాలా జాగ్రత్తగా ఈ పరిహారం చేసుకుంటూ మీకు ఏమైనా రాహు నుంచి ఉన్న ప్రెషర్ ఖచ్చితంగా తగ్గి తీరుతుంది ఇలా చేయడం వల్ల. ప్రతి శుక్రవారం ఆ ఎన్ని శుక్రవారాలు చేయాలి ఇలాగ ఇలాగ మీరు ఒక ముప్పై ఆరు శుక్రవారాలు చేయండి, మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.